నువ్వేటో ఎద కుక్కలా కొట్టానుకో వస్తాడు పోతా ఒక్కొక్కడు.
మామ లాస్ట్ వరకు చూడండి, బామ్మగారి కామెడీ టైమింగ్కి పిచ్చిగా నవ్వుకుంటారు. చూసి ఫాలో చేసేయండి మామ, ప్లీజ్ మామ.
తాత నాది పెళ్లి సెట్ అయింది. నాది పెళ్లి సెట్ లేదు, నేను గుర్తులేనా?
గుర్తులేదు.
ఇసు పెళ్ళి అన్నప్పుడు శివుడు వస్తున్నప్పుడు తోళ్ళతో తుడిచేవాడు కదా. అన్నప్పుడు శివుడు వస్తున్నప్పుడు తోళ్ళతో తుడిచేవాడు కదా.
ఎవరు ఎవరు
రాజు రాజు నా పేరు, ఇసుక పెళ్ళి.
సికిల్ రాజు.
బానింకేద్దాం తాలూకా, బానింకేద్దాం తాలూకా, హైదరాబాద్ పెళ్ళి.
ఆహా.
పెళ్ళి హైదరాబాద్. ఆ అమ్మాయి కూడా లవ్ మ్యారేజే.
ఉహు.
ఆ లవ్ మ్యారేజే. కాకపోతే ఒక పెళ్ళికి 3 లక్షలు తక్కువైంది అని ఇస్తారేటి, 3 లక్షలు తక్కువైంది అని ఇస్తారేటి. ఏమన్నా అప్పగింతలు అయ్యి ఉంటాయి కదా ఆవిడకి.
ఉహు.
వాటికి 3 లక్షలు తక్కువైంది. నాన్న అడిగితే నీ దగ్గర పంపాడు, నాన్న అడిగితే నీ దగ్గర పంపాడు.
అమ్మా, అదే
ఇప్పుడు
ఏడు బాబు ఏంటి ఏంటి
10 పైసలు 20 పైసలు.
పెళ్ళి సెట్ అయింది మామ. రండి రండి, ఇలా రండి. కార్డు తెచ్చాను, కార్డు తెచ్చాను.
అయితే ఏం చేయమంటున్నా?
ఇలా రండి ఒకసారి, ఇద్దరు కలిసి ఇస్తున్నాను. మామ ఇగో పెళ్ళి నీ దగ్గరకు వస్తే తాత అయ్యలేడు, నీ దగ్గరకు వస్తే తాత అయ్యలేడు. ఇదిగో పెళ్ళి సెట్ అయింది.
మరి వెళ్దాం.
చూడండి ఒకసారి, మీ పేరే ముందే వేయించాను.
ఏంటి చేసేది? బాగానే చేయాలి. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చూడరా మరి, అలా చూడకపోతే ఎలా మామ?
ఏటే
చిన్నప్పుడు శివుడు తుడిచేవారు తాత నువ్వు కలిపి, శివుడు తుడిచేవారు తాత నువ్వు కలిపి.
ఏటే?
ఏమో ఎవడో అబ్బాయి నాకు తెలదు.
చిన్నప్పుడు చిన్నప్పుడు మురుకులు కొనుక్కోమని,
మరి సమాధానం చెప్పు, పని చేసుకుంటా నువ్వు.
మురుకులు కొనుక్కోమని 50 రూపాయలు 30 రూపాయలు ఇచ్చేదానివి.
ఎవరు బాబు నీకా?
మరి
నా దగ్గర తడి ఉందని నీకు తడిచ్చాను, తడి ఉందని నీకు తడిచ్చాను.
నేను మాట్లాడుతుంటే పని చేసుకుంటా మామ?
లేదా కూకుంటా నీ గురించి.
ఇలా శుభలేఖ తీసుకో పని ఎక్కువ వద్దు, ఏమొద్దు. ఇగో మరి తెచ్చానా, ప్రేమతో తెచ్చానా?
ఏటది ప్రేమ, ఏటది ప్రేమ?
ఇందాక సమాధానం చెప్పా.
నువ్వు రోడ్డు తిరిగారు, రోడ్డు తిరిగారు.
ఆ? సరిపోయింది.
వచ్చాను శుభలే మీకు ఇవ్వడానికి వచ్చాను నేను.
ఇయ్యి ఉన్న వాళ్ళకి. నాకేమద్దు, నాకు చేతికి వదను, చేతికి వదను.
అదేంటి నీ కోసం వస్తాను, వెయిట్ అలా చేస్తున్నావా?
మా ఇంటికి వచ్చినంత అలా గౌరవంతో
సరిగ్గా చెక్క ఇచ్చుకుని కొట్టానుకో వస్తాడు పోతా ఒక్కొక్కడికనే. చెక్క ఇచ్చుకుని కొట్టానుకో వస్తాడు పోతా ఒక్కొక్కడికనే.
పోలేండి, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వెళ్ళిపోతున్నాను మరి.
లేకపోతే కూర్చోగా అన్నం వండుతున్నాను, తినేసి వెళ్ళిపోయాను.
ఓ అమ్మ అంతకంటేనా ఏం వండుతున్నారు?
పప్పు వండుతున్నాను.
కార్తీక మాసం ఏముండదా మరి? చికెన్ మటన్
వండుతాను, చికెన్ వండుతున్నాను. నిన్న అయిపోయింది, ఇవాళ వండుతాను.
నేను వచ్చిన వండరైతే పెళ్లి కొడుకు వచ్చాను, కొత్త పెళ్లి కొడుకుని.
ఏం తీసుకుని పోయావటి, ఏం తీసుకుని పోయావటి?
పోనీ దేన్ని తీసుకుని పోయినా మీరేమో శుభలేఖ తీసుకోవట్లేదు ఎత్తుంటేనే.
ఇదేటి నన్ను పట్టుకున్నాడేటి పిల్లాడు, నన్ను పట్టుకున్నాడేటి పిల్లాడు?
చెప్పు మరి, నువ్వు ఏదో ఇది సబ్లాక్
ఏటా నువ్వేటా ఎద కుక్కలా, ఏటా నువ్వేటా ఎద కుక్కలా?
ఏంటి తీసుకో, సబ్లాక్ తీసుకో.
ఏదో నాటకాలు వేస్తున్నారు, ఏదో నాటకాలు. మీరు ఎవడరా మీరు?